Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మునక్కాయల కూర చేస్తున్నాను. మనం మునక్కాడల కూరకు ముందుగా మనం కందిపప్పును కుక్కర్లో పెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. అందుకు కందిపప్పు కడిగేసి ఇక్కడ పెట్టేశాను, పసుపు యాడ్ చేసి. వీటిని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టానండి కందిపప్పును. ఇవి కందిపప్పు 2-3 విజిల్స్ వస్తే ఉడికేస్తాయి. అంతలోపల మనం వేరే బాండి తీసుకొని మనం స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. దీంట్లో ఆయిల్ వేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసానండి. ఆయిల్ ఇటెక్కాలి. ఆయిల్ ఇటెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. పక్షి శబ్దాలు వినిపిస్తున్నాయి చూడండి, చూడండి అదేం పక్షి మరి. పోపు దినుసులు వేసేసానండి. ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల మనం టమాటా ముక్కలు అందుకు కట్ చేసుకుందాం. టమాటా ముక్కలు కట్ చేసి పెట్టానండి. కొత్తిమీర కరివేపాకు కూడా ఒలిచి పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా, వీటిలో మనం కరివేపాకు వేద్దాం. మనం పచ్చి కరివేపాకు వేసుకుంటాం కాబట్టి ఆయిల్ చుడుతుంది అనమాట, కొద్దిగా దూరంగా ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాయండి. వీటిలో మనం టమాటా ముక్కలు యాడ్ చేద్దాం. టమాటా ముక్కలు యాడ్ చేశానండి. వీటిని కలుపుకుందాం మనం కొద్దిగా. మీకు ఈ కందిపప్పు పక్కన పెట్టాం కదా, అది విజిల్ వచ్చే లోపల మనం ఇది చేసేసుకోవచ్చు. 5 నిమిషాలు అయిపోతుంది కూర. మనం ముందుగానే మునక్కాయలు కోసి వలిచేసి పెట్టుకున్నాం. ముందుగానే మునక్కాయలు కట్ చేసేసి వీటిని ఇట్లా తీసేసాం కదా, పీసులు అందుకు లేకోకుండా తీసి రెడీ పెట్టుకున్నానంట మునక్కాడలు. ఈ విధంగా పీసులన్నీ తీసేసాను. ఇట్లా ఒక హ్యాండిల్తో రావాలంటే రాదు. వెల్లుల్లి తొక్కలు తీసి పెట్టుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు ఇవి పెద్దగా ఉన్నాయి, ఇవి 4 సరిపోతాయండి. వీటిని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఈ టమాటా ముక్కలు మెత్తగా మగ్గాయండి నూనెలో. ఇప్పుడు మనం మునక్కాడలు వేసుకున్నాం. వీటిలో మునక్కాడలు కూడా ఇవి బాగా మగ్గాలన్నమాట ఆయిల్లో. మనం ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ మిక్సీ కొడుతున్నాం అనమాట. వీటిలో కొద్దిగా కొత్తిమీర వేసి మిక్సీ పెట్టేస్తున్నాను. ఈ విజిల్స్ వచ్చేసాయండి, పక్కకు దించేసుకుందాం. ఇదంతా మిక్సీ పట్టేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, టమాటా, ఎండు కొబ్బరి ఇవన్నీ మిక్సీ పట్టాను అనమాట. ఈ పేస్ట్ ఇప్పుడు మనం మునక్కాడలు మగ్గుతున్నాయి కదా, వాటిలో వేసి మనం కలిపేసుకోవాలండి.
కదిపేస్తాను ఇప్పుడు. ఈ పేస్ట్ అనేది ముక్కలకు బాగా పడుతుంది అనమాట. అందుకు మనం వీటిలో యాడ్ చేసేసుకోవాలా. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం కదిపేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేగాలి. బాగా వేగింది అనమాట ఈ పేస్టు. వీటిలో ఇప్పుడు మనం పసుపు అందుకు యాడ్ చేసేసుకుందాం. పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ యాడ్ చేశాను కదా, కలిపేసుకుందాం. మనం ఇప్పుడు పసుపు, ఉప్పు అందుకు కారం అందుకు వేసుకున్నాం కాబట్టి ముక్కలకు బాగా పడుతుందండి ఉప్పు కారం అవన్నీ. అప్పుడు మనం ముక్కలు తింటున్నప్పుడు కూడా సప్పగా ఉండకుండా మునక్కాడలు బాగా ఉప్పు కారం అందుకు పట్టుకుంటాయి కాబట్టి టేస్టీగా ఉంటాయి. వీటిల్లో మనం ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేద్దాం. ఎక్కువ మసాలాలు ఏం అవసరం ఉండదండి మునక్కాడల కూరకి. వీటిని బాగా కదిపేసుకుందాం. ఇప్పుడు ఈ మునక్కాడ ముక్కలు మెత్తగా ఉడకాలండి. మనం ఉడికేందుకు కొద్దిగా వాటర్ వేద్దాం. ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొద్దిగానే సరిపోతుంది. ఈ మసాలానే ఉడకాలండి మునక్కాడలు. మనం కందిపప్పు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ముందే మునక్కాడలు ఉడకబెట్టుకోవాలి. ఈ మూత క్లోజ్ చేద్దాం, ఉడకబెడదాం. మనం కందిపప్పు కుక్కర్లో వేసాం కదండి, అది విజిల్ పోయిన తర్వాత తీసేసుకుందాం. మనము తీసేసుకొని క్యాప్ ఓపెన్ చేయాలండి, ముందే ఓపెన్ చేయకూడదు. ఇవి కందిపప్పు ఉడికాయేమో చూసుకుందాం మనం ఇప్పుడు. కందిపప్పు ఉడికాయండి. ఇప్పుడు మనం ఈ వాటర్ లేకోకుండా వాటర్ పక్కకు తీసేసి గుత్తితో మనం ఇది పప్పు గుత్తితో అనమాట చిరిమే పప్పు ఎనిపేసుకోవాలి. మనం పప్పునంతా చిదిమేసుకున్నామండి. ఇదంతా అంత ఎక్కువ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం లైట్గానే మెదుపుకోవాలి. మునక్కాడలు ఉడుకుతున్నాయండి. వాటిలో మనం కొత్తిమీర యాడ్ చేద్దాం. ఇలా ఉడికితే సరిపోతాయండి కొద్దిగా లైట్గా. మునక్కాడలు ఉడికాయో లేదో చూద్దామండి. మనం ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అవన్నీ చూసేసుకోవాలి. ఉడికాయండి మునక్కాడలు. వీటిలో మనం ఉడకబెట్టుకున్న కందిపప్పు యాడ్ చేసుకుందాం. మనం ఉడకబెట్టుకున్న కందిపప్పు యాడ్ చేశానండి. వీటిని అన్నీ కలిపేసుకుందాం.
ముక్కలకు ఉప్పు కారం పట్టి ఉంటుంది కాబట్టి బాగుంటాయండి ముక్కలు. మనకు గ్రేవీ కోసం మనం కందిపప్పు యాడ్ చేసుకున్నాము. మెత్తగా ఉడకబెట్టాల్సిన, మెత్తగా మెదపాల్సిన అవసరం లేదు. కందిపప్పు కొంచెం కచ్చా పచ్చాగా ఉన్నా సరిపోతుంది. ఇది మొత్తం ఉడకాలండి. కూర ఉడికేసిందండి. ఇంకా మనం స్టవ్ కట్టేస్తే సరిపోతుందండి. అయిపోయింది మునక్కాడల కూర. మునక్కాడల కూర, మునక్కాడల పులుసు, ఆ విధంగా ఏవైనా పనొచ్చండి ఈ కూర. ఈ కూర జొన్న రొట్టెలోకి, సంగట్లోకి అందుకు బాగుంటుందండి. సరే అయితే ఉంటానండి. బాయ్.